ఆయన పోలికలో మనము ఆయన స్వరూపంలో సృజించబడ్డాం గనక ఆయన సృష్టిని మరి ఎంతో ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. మరి ముఖ్యంగా మనం ఏర్పరచబడ్డ వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు ప్రత్యేకంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని సంకల్పంలో మనం ఉన్నాం, దేవుని యొక్క చేతి పని అయి ఉన్నామని మనకు లేఖనాల్లో మనం చూస్తాం. కనుక మనం దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించవలసిన వారమై ఉన్నాం. ఎందుకంటే మనము సాధారణంగా జన్మించినటువంటి వాళ్ళం కాదు, దేవుని యొక్క సంకల్ప ప్రకారంగా మనం పుట్టాం. మన తొలి జన్మ ఆయన చిత్తమే. మన యొక్క మరలా రెండవసారి మనం జన్మించటం కూడా ఆ ప్రభు చిత్తానుసారంగా జరిగింది. లేఖనాన్ని మనం ఆలోచించినట్లయితే ఇక్కడ